రాజనగరం నియోజకవర్గం కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో శ్రీశ్రీశ్రీ మాతృశ్రీ మోదకొండమ్మ తల్లి జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. గ్రామ సర్పంచ్ మద్దాల పెద్దమ్మజి రమణ, ఆలయ కమిటీ ప్రెసిడెంట్, ఆలయ కమిటీ పెద్దలు అధికంశెట్టి కామరాజు తదితర గ్రామ ప్రజలు మాట్లాడుతూ, ఈ అమ్మవారి జాతర మహోత్సవం ఆషాఢ మాసంలో ఆఖరి వారం నాడు అమ్మవారు జాతర మహోత్సవం జరుగుతుందని, ఈ అమ్మవారి జాతర మహోత్సవానికి చుట్టుపక్కల గ్రామాల్లోని ఉన్నవారు, మా గ్రామం నుంచి బయట ఊరికి వెళ్లిన ఆడపిల్లలు వారి కుటుంబ సమేతంగా అమ్మవారిని జాతర మహోత్సవంలో పాల్గొంటారని, అదేవిధంగా ఈ యొక్క జాతర మహోత్సవం 5 రోజుల పాటు ఘనంగా జరిగిందని, మొదటి రోజుగా అమ్మవారి బోనాల కార్యక్రమం, మరుసటి రోజున ప్రతి ఇంటిలో ఆడపిల్ల తమ కోరిన కోరికలు నెరవేరాలని బోనం ఎత్తుకుంటారని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రోజు జాతర సమయంలో ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక వేషధారణ ధరించి అమ్మవారిని తమ కోరికలు నెరవేర్చమని కోరుకుంటారని, అదేవిధంగా సాయంత్రం అమ్మవారి నిప్పుల గుండం పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉన్నవారు ఈ నిప్పుల గుండంలో పాల్గొంటారని తెలియజేశారు.
అమ్మవారి జాతర మంగళవారం నాడు, మరి ఈరోజు మంగళవారం నాడు 500-600 మందితోటి బోనాల పండుగ. మరి అమ్మవారు జాతరకి ఆడపిల్లలందరూ కలిపి మరి బోనాలు నడిపించారు. అంటే అమ్మవారు అంటే మరి మా గ్రామానికి ఆడపడుచులాడదని ప్రతి గ్రామంలో, ఏ గ్రామైనా కోరుకొండ అంటే కోరుకొండ మండలం ఆ తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం శ్రీరంగపట్నం మా గ్రామంలో శ్రీ అమ్మవారు మోదకొండమ్మ తల్లి అంటే మరి మా గ్రామానికి పెద్దలవనే, పిన్నలవనే, మరి ఆడపడుచులవనే, మరి మంగళవారం నాడు తీసిన బోనాలకి ప్రతి ఆడపిల్ల ఇంటికి గడపకు ఒక్కొక్క ఆడపిల్ల బోనాల పండగకి ఆ తల్లి మొక్కు తీర్తారని మరి కోరుకుంటారో, అదే రకంగా మరి మగవారు కూడా ఆ తల్లికి వేషాలు అంటే మేము కనీసం వేషాలు డబ్బులు ఇవ్వాలంటే 20-25 లక్షలు అయిపోతే, మరి ఆ తల్లి సంబరానికి ఎవరైతే మరి ఆ కోరుకుంటారో, అమ్మ నేను వేషం వేస్తాను, నాకు ఇది కావాలనుకున్నప్పుడు ఆ తల్లి వేషాలతో సక్రమంగా వేషాలు వేస్తారో, విదేశాలకు వెళ్తారో. మరి మా గ్రామంలో మరి ఆలయం కమిటీ, మోదకొండమ్మ తల్లి ఆలయం కమిటీ కూడా చక్కగా ఎవరితోటి గొడవ గోల లేకుండా ఈ రోజుని వాళ్ళు ఎంత ఉద్రోగం ఉన్నా ఈ రోజుని ఎదరోడు వచ్చి ఏది కోపంగా మాట్లాడినా అయ్యా మన తల్లి మన గ్రామం అని ఆ ఉద్రోగం లేకుండా చక్కగా నడిపిస్తారు. మరి అలాగే ఆడపిల్లలు కూడా ఇవాళ నిప్పులు గుండాల్లో అంటే ఆ తల్లి మహిమ లేకపోతే వేపాకులతోటి మరి నిప్పులు గుండాలు ఎర్రగా దాన్ని సమర్పించి దాని మీద నడుపుతారు. ఆ తల్లి కూడా మరి ఆ తల్లి మయం లేకపోతే మేము ఏం చెయ్యం. అలాగే మా గ్రామాన్ని మరి కొండ మీద వర్షం కురిసిందంటే ఎప్పుడు చూసినా మా ఊరు గ్రామం అంతా ఉంటే మరి ఆ తల్లి కోరికను తీర్చుతుంది. మరి పాడి పంటలతోటి దందాలతోటి ఇవి చక్కగా మా శ్రీరంగపట్నం గ్రామం ఉండాలని కోరుకుంటున్నాం. మరి ఆలయ కమిటీ మరి వేషాలు వేసి నడక వేషాలతోటి వాళ్ళు అందరూ కలిపి చక్కగా ఉన్న మీడియా మిత్రులకి మరి ప్రెస్ వారికి మరి అలాగే ప్రెస్ వాళ్ళకి అందరికీ కలిపి నాకు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని మా కమిటీ తరపున గ్రామం అంటే పందులమ్మ కమిటీ, గైరంతమ్మ కమిటీ, వీరబ్రహ్మ గారి కమిటీ, రామాలయం కమిటీ, అంటే ఈ తల్లికి అన్న కమిటీలు కూడా మరి తల్లి దగ్గరకు వచ్చి సహకరించి మరి అందరూ కలిసి ఓపికగా చేస్తారు. మరి ఆ తల్లిని మొక్కుకొని అంటే ఈ రోజునే ఎక్కడెక్కడో పండగకి వస్తారు. జనవరి నెలలో మా ఊరు ఆడపిల్లలు కానీ అల్లుళ్ళు కానీ కొడుకులు కానీ రారు. మరి ఆ తల్లి సంబరం అనేటప్పటికి విదేశాల నుంచి ఒక టికెట్ 4000, ఇటు 2 లక్షలు 2 లక్షలు టికెట్ అయినా మరి వాళ్ళు వచ్చి ఆ తల్లిని కోరుకుంటూ దర్శనం చేసుకుంటూ సమర్పణ చేసుకుంటారు. మరి ఆ తల్లిని కోరుకున్న వాళ్ళకి ఎవరికి కూడా ఇప్పటికి హామీకారం జరగలేదు. మరి నేను చిన్నకారు రైతుని, నేను 5 సంవత్సరాలు ఇక్కడ దేవాలయం తల్లికి ప్రెసిడెంట్ చేయను, సైకిల్ మీద వ్యాపారం చేయను. ఈ రోజుని 40 లక్షల కారులో ఆ తల్లి కోరిక నాకు తీర్చింది. 40 లక్షల కారులో తిరుగుతున్నాను. అలా ప్రతి ఒక్కరికి ఆలయ కమిటీ కాదు, మన గ్రామంలో కోరుకున్నవాడు ప్రతి ఒక్కరు కూడా ఆ తల్లి మరి ఆ ముక్కు తెల్లారుతుందని, ఆ కుర్రోళ్ళందరినీ కాపాడుతుందని కోరుకుంటూ మరి పత్రికా విలేకరులకి, మీడియా వాళ్ళకి మరి మన జిల్లా కాకుండా ఇతర జిల్లాలు కూడా పంపుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు శ్రీరంగపట్నం అమ్మవారి సంబరం అంటే సుమారుగా 100-150 ఊర్లు గ్రామాలకే ఒక సందడి కింద ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ అమ్మవారి దగ్గరికి వచ్చి ఏం కోరుకున్నా ఆ కోరికలన్నీ నెరవేరుతాయన్న ఒక నమ్మకం చుట్టుపక్కల 100-150 ఊర్లు జనాలకి ఒక నమ్మకం కలిగి ఉండటం వల్ల ఇక్కడికి వచ్చి ఈరోజు అందరూ దర్శనం చేసుకుని వెళ్ళడం. అలాగే పొరుగురులో ఉన్నటువంటి విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా వచ్చి ఈరోజు దర్శనం చేసుకొని అమ్మవారి కోరికలు తెచ్చుకొని వెళ్తారు. అలాగే ఈరోజు సహకరించిన మీడియా మిత్రులకి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారికి, సంఘం సభ్యులకు, గ్రామస్తులకు, అలాగే బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి, ఎమ్మెల్యే బొద్దు వెంకట బలరామకృష్ణ గారికి, పురంధేశ్వరి గారికి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.